Hi friends, welcome to Nagaraju GN channel. శనివారం రోజు అయితే మళ్ళీ తుమ్మలబీడులో ఎద్దుల వీడియో అయితే తీయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు అయితే. మళ్ళీ ఇక్కడ మన వ్యాపారస్తులు అయితే ఎవరు లేరు. ఇవాళ వర్షం పడిందని అందరు పనికి అయితే వెళ్ళినారు. మనము నెంబర్లు అయితే ఇస్తాము, ఆ నెంబర్లకి అయితే మీరు కాల్ చేసుకొని ధరలు అయితే కనుక్కోవచ్చు. మీరు చూడండి, మళ్ళీ ఇవి పాండన్న గారివి ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఆయన నెంబర్ వచ్చి 9949784538. ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకుంటే ఆయన మీకు ధరలు అయితే చెప్తాడు. మళ్ళీ చూసుకోవచ్చు అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ఇక్కడ చాలా ఎద్దులు అయితే ఉన్నాయి. మళ్ళీ మీరు ఏ ఎద్దు నచ్చితే ఆ ఎద్దుకైతే నెంబర్కి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే అడగవచ్చు. చూసుకోవచ్చు. ఇవి సోమశంకర్ గారివి. మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు అవి ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లోనే ఉన్నాయి. ఆయన నెంబర్ వచ్చి 9100526012. ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకుంటే మీరు ధరలు అయితే కనుక్కోవచ్చు. మళ్ళీ ఇవి కానీ ఈ రెండో జత పాండన్న గారివి. మళ్ళీ ఇవి కానీ ఇంతకుముందే నెంబర్ చెప్పినాము, చూసుకోవచ్చు. ఇవి కానీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇంకోసారి కానీ పాండన్న గారి నెంబర్ చెప్తాను, మళ్ళీ చూసుకోవచ్చు. నెంబర్ అయితే 9949784538. ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ మారప్ప గారు అయితే ఉన్నాయి. ఇవి కానీ మంచి సైజుల్లోనే మొత్తానికైతే అన్ని సైజుల్లోనే ఉన్నాయి. చూసుకోవచ్చు అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఆయన మారప్ప గారి నెంబర్ వచ్చి 9000803227. ఈ నెంబర్ కాల్ చేసుకొని ధరలు అయితే కనుక్కోవచ్చు మీరు. మళ్ళీ చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులైతే ఈ వారానికి సంబంధించి. ఎందుకంటే నిన్న అటు సైడ్ వీడియో తీయడం జరిగింది, మళ్ళీ ఈ వారం ఇటు సైడ్ వీడియో తీస్తున్నాము. చూసుకోవచ్చు. మొత్తానికైతే పెద్ద సైజుల్లోనే ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క జతకైతే వాళ్ళ నెంబర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది వ్యాపారస్తులది. వాళ్ళ కాల్ అయితే చేసుకొని మీరు ధరలు అయితే కనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన రామన్న గారి ఎద్దు ఉన్నాయి కదా. ఇక్కడ మూడు ఎద్దులు అయితే ఉన్నాయి. పొలానికి ఒక జత ఏమో వెళ్ళినాయి, చూసుకోవచ్చు. సింగల్గా ఉంది ఇది రామన్న ఎద్దు.
ధరలు అయితే మీరు కాల్లోన ఫోన్ చేసుకొని కనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రామన్న కాడి జత ఉన్నాయి. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా, చూసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ ఈ మూడు ఎద్దులు అయితే రామన్నవే. మొత్తానికైతే అందరు పొలానికి వెళ్ళినారు. మళ్ళీ నెంబర్ వచ్చి రామన్న నెంబరు 9908984719. ఈ నెంబర్కి కాల్ చేసుకోండి. ధరలు అయితే వాళ్ళే చెప్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన వ్యాపారస్తుడు నాగేష్ అన్న గారివి రెండు కార్డులు అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ మీకు నచ్చినట్టయితే వాళ్ళ నెంబర్ అయితే చెప్తాము, నెంబర్కి అయితే కాల్ చేసుకోవచ్చు. చూడండి, ఇది రెండో కాడి, ఇది ఏ విధంగా అయితే ఉన్నాయో. ఈ రెండు కార్డులు అయితే వాళ్ళవే. నెంబర్ అయితే చెప్తాము, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. నాగేష్ అన్న గారివి నెంబర్ వచ్చి 9177225177. ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ కనిపించే ప్రతి ప్రతి కార్డుకి వచ్చి నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఎద్దులు నచ్చినట్టయితే ఏ కార్డు నచ్చినా కానీ వాళ్ళకి నెంబర్లు కాల్ చేసుకొని ధరలు అయితే కనుక్కోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన వెంకటేష్ అన్న గారు అయితే ఇక్కడ ప్రజెంట్కి అయితే లేరు. ఆయన నెంబర్ కానీ మన దగ్గర అయితే లేదు. మళ్ళీ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. మళ్ళీ మీకు ఎద్దులు నచ్చినట్టయితే మాకు కామెంట్లో కామెంట్ చేయండి. నెంబర్ అయితే ఆయన వస్తే మీకు కామెంట్లో అయితే నెంబర్ అయితే ఇస్తాము. చూడండి అవి ఏ విధంగా అయితే ఉన్నాయో వెంకటేష్ అన్న గారివి చూసినారు కదా. ఎద్దులు నచ్చినట్టయితే కామెంట్లో మాకు నెంబరు కావాలని కామెంట్ చేయండి. నెంబర్ అయితే మీకు కామెంట్ ద్వారా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ప్రతి కాడైతే మీకు చూపించడం జరిగింది. వాళ్ళ పేర్లు కానీ చెప్పడం జరిగింది, వాళ్ళ నెంబర్లు కానీ ఇవ్వడం జరిగింది. మీకు ఏ కార్డు నచ్చినా ఆ కార్డుకి అయితే నెంబర్లు ఇచ్చినాము, ఆ నెంబర్లకి అయితే కాల్ చేసుకోవచ్చు. ఇటు మొత్తం పెద్ద సైజుల్లోనే ఉన్నాయి. మీకు ఏ ఏది నచ్చినా కానీ వాళ్ళకి నేరుగా ఫోన్లో కాంటాక్ట్ కాండి, మళ్ళీ ధరలు కనుక్కోవచ్చు వాళ్ళ దగ్గర. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఎవరన్నా మనకు ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ.